Hi, welcome to Frank Talk by SP Pavan. ఈరోజు kalki సినిమా అందరికీ నచ్చింది, వేగంగా దూసుకుపోతుంది. కలెక్షన్స్ వైజ్గా ఆల్ ఇండియన్ prabhas ఫ్యాన్స్కి నచ్చింది, అలాగే ఫ్యాన్ వరల్డ్లో కూడా మంచి కలెక్షన్స్ కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో nagashwin గారిపై అంటే ఎప్పుడు మాట్లాడని సామవేదం షణ్ముఖ శర్మ గారు కూడా ఈ సినిమాపై కొంచెం పెదవి విరచడం లాంటిది నేను గమనించాను. అదేంటంటే కర్ణుడు అర్జునుడు మధ్య ఇద్దరిలో ఎవరు గొప్ప అనేది పాయింట్. దాని లోపల సినిమాలో కర్ణుడు చాలా గొప్పవాడు అర్జునుడి కన్నా అన్నట్టుగా చెప్పారు. బట్ షణ్ముఖ శర్మ గారిది ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఎప్పటికైనా సరే ధర్మం ఎటువైపు ఉంటే వారిదే గెలుపు, వారే వీరులు అని. రావణాసురుడి పాత్ర కానీ, కర్ణుడి పాత్ర కానీ, లేదా కంసుడి పాత్రలు కానీ, వాటిల్లో కొన్ని కొన్ని రియల్గా అంటే కొన్ని ఉండొచ్చేమో కానీ మంచి గుణాలు అనేవి ఎక్కువ చెడ్డ గుణాలు ఉంటే వాళ్ళని డెఫినెట్గా చెడ్డవారనే పిలుస్తాము. అలాగే దేవుడు అటువైపు ఉంటాడు, అర్జునుడి కన్నా గొప్పవాడు అని కర్ణుడి గురించి చెప్పటం అనేది కరెక్ట్ అయితే డెఫినెట్గా కాదు, పండితులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ సినిమాలు అవి తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పండితుల సలహాలు అవి తీసుకొని డెఫినెట్గా ఫ్రీ జోన్ అనేది సినిమా తీసేటప్పుడు సినిమాటిక్ వర్షన్ అనేది డెఫినెట్గా ఉంటుంది, ఆ ఫ్రీ రైటప్స్ కూడా ఉంటాయి. కానీ డజంట్ మీన్ మనం కొంచెం వక్రీకరించాలని కాదు. నాకు ఏమనిపించిందంటే, ఒకవేళ నిజంగా పిల్లలు కనుక చూస్తే ఇప్పుడు రామాయణ మహాభారతాలు వాళ్ళకి తెలిసే అవకాశం చాలా తక్కువ, కొంతమందికి తెలుసు, పెద్దలు కానీ తాతయ్యలు అమ్మమ్మలు వాళ్ళు చెప్తూ ఉండొచ్చు. బట్ చాలా మందికి most of the children do not know మన కల్చర్ గురించి కానీ పురాణ ఇతిహాసాల గురించి కానీ వాళ్ళకి తెలియదు. అలాంటప్పుడు ఈ సినిమాలు చూసి అదే నిజం అనుకునే ప్రమాదం ఉంటుంది. గతంలో దానవీర శూరకర్ణ లాంటి సినిమాలు చూసి కర్ణుడు చాలా గొప్పవాడు, అర్జునుడి కన్నా పాండవుల కన్నా కూడా చాలా గొప్పవాడు అనడం జరిగింది. అది అలాంటివి కరెక్ట్ కాదు. అది సినిమాటిక్ ఫ్రీడమ్ అంటారు కానీ పూర్తి స్థాయిలో వక్రీకరించేసి అర్జునుడి కన్నా గొప్పవాడు, ధర్మరాజు కన్నా కూడా చాలా గొప్పవాడు, లేదా కృష్ణుడి కన్నా కూడా చాలా గొప్పవాడు అని అంటే మాత్రం అలా పోర్ట్రే చేయటం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ హైప్ చేయాలనుకుంటే వేరే రకంగా, అంటే అర్జునుడి లాగా అతను కూడా తక్కువ కాదు, తీసిపోడు యుద్ధ విద్యల్లో అని చెప్పుండొచ్చు. బట్ అర్జునుడి కన్నా చాలా గొప్ప అని అంటే అసలు కృష్ణుడే అర్జునుడి కన్నా గొప్పవాడైతే ధర్మం పక్షాన అర్జునుడు లేకపోతే ఉండడు. ఎవరైతే ధర్మం వైపు ఉంటారో వీరుడు అనేవాడు డెఫినెట్గా తననే వీరుడి కింద కన్సిడర్ చేయాల్సి ఉంటుందని చాలా స్పష్టంగా సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పడం జరిగింది. నిజంగా చాలా బాగా నచ్చింది, అందుకే నేను ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. మంచి వీడియోస్ కోసం please subscribe my channel Frank Talk by Pavan.